మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి కృతజ్ఞతాస్తుతులు ఆరాధనలు సమర్పించుకుంటూ ఈ దినం మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలైతే నియమించాడో ఆ మాటలు ఒకసారి మనం ధ్యానం చేసుకోగలిగితే దేవుని పిల్లారా, లూకా సువార్త 17వ అధ్యాయం 10వ వచనంలో ఒక మాట రాయబడింది దేవుని పిల్లారా. అటువలే మీరును మీకు ఆజ్ఞాపించిన వాటన్నిటి అన్నీ చేసి తరువాత మేము నిష్ప్రయోజనమైన దాసులమని మేము చేయవలసినదే చేసి ఉన్నామని చెప్పుడు అని రాయబడింది దేవుని పిల్లరా. అంటే దేవుడు ఏం చెప్తున్నాడు? అటువలేను మీరందరూ దేవుడు ఏమి మీకు ఆజ్ఞాపించారో వాటిని చేసి నిష్ప్రయోజనమైన వారమయ్యా, దాసులమయ్యా, నువ్వు చెప్పినే మేము చేసాం కానీ ఎక్కువేం చేయలేదని మిమ్మల్ని మీరు అనుకోగలిగితే దేవుడి దృష్టిలో మీరు గొప్పవారు అని చెప్తున్నాడు దేవుని పిల్లరా. చాలామంది సాధారణంగా కూడా మనం చూస్తే తాము ఎంత పని చేసినామో చాలా పని చేసామంటే ఏముందిలేండి అంటాం. అన్న ఆ మాట ఎప్పుడైతే అంటామో మనల్ని పొగుడుతున్న వ్యక్తికి సంతోషము ఆనందము కలిగింది. అలాగనే రైతు కూడా ఒకసారి పొలంలో పని చేసినప్పుడు అమ్మాయి చాలా పని చేశారమ్మంటే ఏముందిలేండి ఎంత అండి కొంచెమే అన్నప్పుడు మరుసటి రోజు ఆ రైతు మన మీద ఎక్కువ బాధ్యత పెట్టడానికి, ఎక్కువ ఇవ్వటానికి, మనల్ని గౌరవించడానికి చాలా ఇష్టపడతాడు దేవుని పిల్లరా. అలాగనే దేవుని పని కూడా మనం ఏదైనా చేసినప్పుడు అమ్మో నేను చాలా ఎక్కువ చేసేసానని చెప్పి నువ్వు అనుకుండే కంటే దేవుడు ఏదైతే ఆజ్ఞాపించాడో అది చేశామో దానికంటే ఎక్కువ ఏం చేయలేదు, నిష్ప్రయోజనమైన వారిని అంతగా మేమేం చేయలేదని నువ్వు అనుకోవాలా. అలా అనుకుంటే నీకు మంచిదని చెప్తున్నాడు దేవుని పిల్లరా. చాలామంది ఇవ్వకుండానే మేము చాలా ఇచ్చామని దేవుడికి, చేయకుండానే మేము చాలా చేసామండి, పేదోళ్ళకి మేము బాగా దానం చేస్తున్నామని తమను తాము పొగురుకొని తమను తాము హెచ్చించుకొని దేవుడి వలన మనుషుల వలన తగ్గింపబడుతుంటారు. ఆ స్థితి మీకు ఉండకూడదని దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. కనుక మనం ఏం చేసినను దేవుడు మనకిచ్చిన ఆజ్ఞను బట్టి చేసి మనం నిష్ప్రయోజనమైన దాసులు అనుకోగలిగితే మనుషుల విషయంలో దేవుని విషయంలో గొప్పవారిగా ఉంటామని మాటలు బట్టి మనం గుర్తిద్దాం. దేవుని పిల్లలు ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, చేమగలిగిన మా పరలోకపు తండ్రి నాయన, నీ కృప కలిగిన నామానికి వందనాలయ్యా. నువ్వు చేసే క్రియలు ఎదుట, అద్భుతాలు ఎదుట, ఆశ్చర్యకార్యములు ఎదుట మా పనులు పెడితేనైనా మేము నిష్ప్రయోజనమైన వారిమే, దేనికి పనికిరాని వారిమే నా తండ్రి నాయన. కానీ నాయన నువ్విచ్చిన ఆజ్ఞలను మేము నెరవేర్చిన తండ్రి నిష్ప్రయోజనమైన వారిగా నీ ఎదుట మేము నిలబడి ఉన్నాము కనుక నా తండ్రి నాయన మమ్మల్ని నువ్వు ఆశీర్వదించండి, దీవించండి, నీ కృపల చేత నింపమని అడుగుతున్నా తండ్రి. భూమి మీద నీ బిడ్డలందరూ కూడా నా తండ్రి నైనా తమను తాము తగ్గించుకొని నీ రెక్కల నీడన నిలబడి నా తండ్రి నైనా రాకపోకలు కృప చూపండి, ఆరోగ్యంను దయచేయండి. ఏ కుటుంబాల్లో అయితే నా తండ్రి నైనా ఇదిగో భార్య భర్తలు సరిగ్గా ఉండక వారి వలన పిల్లలకి ఇబ్బందులు కలిగి బాధపడుతున్నారు. అట్టి వారిని కృపతో జ్ఞాపకం చేసుకొని శాంతి సమాధానాలు వారి మధ్యన దయచేయమని అడుగుతున్నాయినా. ఇదిగో తండ్రి, ఉద్యోగాల నిమిత్తం, చదువుల నిమిత్తం, వ్యాపారాల నిమిత్తం పరుగులెడుతున్న బిడ్డలకు రాకపోకలో కృప చూపి ఆరోగ్యం ఇచ్చి వారి చేతి పనిని మీరు ఆశీర్వదించమని క్రీస్తు పేరటి ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.